సుందారి మదన సుందారి నీనట్ల వేళాయి నిలదగంటే మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి నేరచీరలాయ నెలలో కలగంటి మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి నీనట్ల
మదన సుందారి మదన సుందారి నిన్న మొన్నడోలే నెరలేకపోతి మదన ముదవాడు.
మదన సుందారి మదన సుందారి నిన్న
మదన సుందారి మదన సుందారి పుల్ల కూరల మీద నాకు బుద్ధి పుట్టే మదన సుందారి.
సుందారి మదన సుందారి పుల్ల
మదన సుందారి మదన సుందారి
మందమావిడి పళ్ళు కొలిచేస్తావమ్మా మధుర సుందారి.
మదన సుందారి మదన సుందారి మందమావిడి పళ్ళు కొంచెమ్మా మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి మెట్ల మీదికెళ్ళి మెల్లంగా నడవో మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి మెట్ట మీదికెళ్ళి మెల్లంగా ఓ మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి ఎట్లయితే గట్లాయ మెల్లంగా నడతా మదన సుందారి.
మెల్లగా మెల్లగా నడువు బిడ్డ.
సుందారి మదన సుందారి ఎట్లయితే కట్టాయ మెల్లంగా నడతా మదన సుందారి.
అమ్మా మదన సుందారి మదన సుందారి పొట్ట మీది కొంగు పొంగు కలదురో మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి పుట్ట వీధి కొంగు పొందగలరో మదన సుందారి.
అమ్మ మదన సుందారి మదన సుందారి మైదాకు ముద్దాలు మరి మారి మింగో మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి మైదాకు ముద్దాలు మరి మరి మింగో మదన సుందారి.
అయిన దాసి గిట్లున్న మనుషులుగా మైదాకు ముద్దలు ఎందుకు మింగుతారమ్మా?
ఓ అవ్వా దొరసాని, అట్లున్న మనుషులు మైదాకు ముద్దలు తింటే పుట్టబోయే పిల్లలు తెల్లగా ఎర్రగా పుడతారవ్వా.
ఆయన దాసి మీ అవ్వ కడుపులో నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వే వదినవచ్చు. ఇంత షడకర్య ఎందుకు ఎందుకు పుట్టినవు? గుడ్డేవి పిల్లోలే బొంత పురుగులు ఎందుకు పుట్టినవమ్మా?
అయినా మా అవ్వ కడుపులో నేను ఉన్నప్పుడు మా అవ్వ బొగ్గులు బంద పురులు తిన్నదాట, గా చీడి గింజలు దంచుకొని తిన్నదాట, గా రాగడి బిడ్డలు తిన్నదాట, గా సిలిండర్ దాదర కర్రగా పుట్టినవ్వా. అయినా మరి మీ అవ్వ కడుపులో నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వ ఏమి తినవచ్చు, నువ్వు ఇంత తెల్లగా ఎర్రగా పుట్టినవవ్వా.
ఆయన దాసి మా అవ్వ కడుపులో నేను ఉండగా మా అవ్వ కడుపులో నేను పడంగానే అదే నెలల మా అవ్వ బొమ్మ మిఠాయి తింటే నేను గిట్ల పుట్టిందట.
నాకెరక నాకెరక బూర్మిఠాయి బూర్మిఠాయి తింటే పుట్టినవు.
బొమ్మాయి మిఠాయిలు దిక్కుమాల పొట్టి బూరు మిఠాయి అంటారే. అమ్మ రామ రామో రఘురామ దేవా,
రామదేవా
రామ రామ రఘురామ దేవా
రామ రామ రఘురామ దేవా.
రామ రామ రఘురామ దేవా.
గడియాలే గడసేనా
తల్లి తల్లికి గడియాలే
రేపేమో మాపాయే మాపేమో రేపాయే. అటువంటి ఆ తల్లికి గుంట 9 గడియల గర్భవతి. దూపుడు దూపుడు ఎండుగల దువ్వరాదు ముడువరాదు సిగురు దబ్బల్ల సిగ ముడిసింది మెడలోపల మాంగళ్యం బారల దాయనమ్మా. అమ్మ మారడు తాళాలేనో ఓయమ్మ తాళాలేనే.
అమ్మమ్మ
అమ్మమ్మాయి తాళలేను
లొల్లి చల్లగా
తాళలేను మాయమ్మ.
కొండలో నేను పూలకే దెబ్బలోనే వేలిపాయే
కొండలో లేని పురతే నాకు దెబ్బలో లేని మాయమాయమ్మ.
మంత్ర సన్నన విలువరమ్మా మంత్రి నిలువరే కొమ్మ.
మాయమ్మ.
మంత్రసాల విలువరమ్మా.
ఓ పోరియే లంగ వంగిపోతుంది.
లంగ మరుగుతా అంటావు. నేను చదువుకొని కూర్చోలేదు పాడుకావు.
రా సూత్రా.
కాని పెంచిన తల్లులారా నా కట్టంబుగా తెరమ్మ మాయమ్మ.
తల్లులారా
నా చూడవచ్చిన తల్లులారా
నా చుట్టూ కూసున్నారే కొమ్మ
నా చుట్టూ కూర్చుండే కొమ్మ మాయమ్మ.
మంత్ర సన్నన విలువరమ్మా మంత్రి నిలువరే కొమ్మ మాయమ్మ.
అయినా భయపడ
దేవుడు రావుల దాసుగా దేవతల మొక్కే.
మొక్కుదన్నవ్వా మొక్కుదన్నా కౌరే దేవుడా కోని కోత్తా ఐలోని దేవుడా యాటను కోత్తా సమ్మవ సారవ తల్లి నీ గద్దెల కాడ పెద్ద పట్నం వేస్తా రాయసుడా నీ గజస్తంభానికి దున్నపోతులు కట్టేసేస్తా తండ్రి నీ బంధులు.
గౌరెల్లేని కోరి పోతావు, ఐలేని దేవునికి ఆట పోతావు, సమ్మాసారం పెద్ద పట్నం ఎత్తావు, ఎవరు రాడుతున్న పోతావు తిరుమర పడిచావు లమిడి.
అట్లా కాదు చెల్లె, ఇగో ఇగురం వాళ్ళు ఉన్నట్టు ఈ పని కచ్చికుండా అన్నట.
ఎట్లా? ఎట్లా?
ఎట్లా అంటున్నావా చెల్లె?
ఓ
మనం గా కొమురవెల్లి పోయే రాంగా గా గవిరెల్లి కాడ కొండ పోసమ్మ కోని కోసుకొని తినవా చెల్లె?
ఆ కుండ పోషమ్మ కోడిని కొత్త అట్లా అయింది. మరి ఎవడా రాడుతున్న పోతున్నా ఎందుకు కడితే చెప్పు.
గా ఎవడాలు రాలే దున్నపోతున్నా కట్టేస్తారంటున్నావా మరి దున్నపోతుకి ఎన్ని కాళ్ళు ఉంటాయి?
ఆ ఓ 4 ఉంటాయి, 4 ఉంటాయి ఉంటాయి.
మరి కోయిలాక ఎన్ని ఉంటాయి? నాలుగే ఉంటాయి కదా. మరి మన దొరసానికి అట్లుండేనని నేను బాగా ఆలోచించంగా ఆలోచించగా నాకు ఒక ఆలోచన వచ్చింది చెల్లె.
ఏం ఆలోచన?
ఏం ఆలోచన వచ్చింది అంటున్నావా?
ఆ
ఓ దబా దబ ఇంటి కురికి వచ్చి కోతింటి వైకిలంతా సున్నం తెచ్చి బర్లగారి ఒక దున్నపోతు దుడ్డని తెచ్చి దున్నపోతుకు సున్నం కూడా తెట్టుంటాయి చెల్లె, తెల్లగా ఉంటది కదా.
ఆ ఆ ఆ తెల్లాగుంటది ఉంటది.
ఇక దున్నపోతులు కూడా ఎవడారు రాయన గజస్తంభాన్ని కట్టేసి వస్తే ఇక మన దొరసానికి చల్లగా కొడుకో బిడ్డ బయట పడ్డనాడు ఇక మన రాజు వచ్చినాక నీకో సీరే నాకో సీరే, నీకో డ్రెస్సు నాకో డ్రెస్సు, నీకో నైటీ నాకో నైటీ కొనుక్కొస్తాడని ఈడ కూర్చొని కోటి దేవుళ్ళ పూజ చేస్తాను కాసేలే.
ఆ
నీ బాంచ నీ కాలు మొక్కుతా.
ఓ పోరే, నీకు ఆయన వేసుకుంటే కూర్చునే రేవులేదు కాదా?
ఓ
ఏంటిది ఏంటిది ఏంటిది
అయ్యో నైతే చదువుకొని కూర్చోని రా బాడుకావు.
ఏం చదువుకున్నా నీ చదువుకుని పాడుగా నువ్వు నాయుడంగా అను కట్టవిని మైసమ్మ నువ్వు ఊహించిర్రు నిన్ను.
అది వేసుకుని కూర్చుంటే ఏంటిది అది? మరి దున్నపోతు సున్నం వేసి తీసుకొని గుడికాడికి పోతాం.
ఎవరన్నా?
గుడికాడికి దున్నపోతు సున్నం వేసుకొని గుడికాడికి తీసుకుపోతాం. పోతాడ పోతా 4 చినుకులు పడతాయి. మన నీ లెక్క గాయ పర్యగా.
అయితేంది నువ్వు రవాదాలన్నట లగ్గం చేయన్నట.
ఆ ఆ
ఆ దేవునికి మొక్కి నేను మొక్కులైతే దేవుని సూపులైతే మనం మేపులైతే చెల్లె.
ఆ
అందుకనే దొరసాని పక్క పోయి కూర్చొని అన్ని దేవతలు మొక్కుతానా తల్లి నీ బాధ్యతలు బిడారు మైసావ తల్లి ఇకనన్నా మీదికెళ్ళి తొలగిపో, ఇక నీకు ఉగాది పండుగ ముందర చేస్తాము తల్లి అని ఇక్కడ ముగుసులు మొక్కుతాను చెల్లె.
ఆ
నీ బాధ ఆగో మా చెల్లె వీనికి
ఎవరి మీదకి? నీ మీదకి వెళ్ళా?
దయాల వాడి చేతులు నీకు పాట కూడా అనేది కూడా రాత్రి నువ్వు అంటారు.
కానీ హలో
అరే మాయమ్మ,
నేనేమనాలా? నేను కానాలా?
అదే సమయాన్ని కొంతమంది రాజులు ఇంటికాడ ఉన్నారు, కొంతమంది మంత్రశాల వాడపోయి మంత్రశాల దొరకచ్చిరమ్మా.
మరి ఆయన జంగమయ్య వచ్చమంటావు, నువ్వు ఇస్తున్నావు.
వచ్చిన మంత్రసాని మంత్రించి మంత్రాలుగా పెంచి ఎలవీన చేసి ఏర్పడి ఎత్త ఉన్నది. భయపడకు.
మిసకున్ను అటువంటి కొమ్మెల తైబా మిస మిసనా దైపాయే. ఆగో అటువంటి మంత్రసాలు వచ్చి మంత్రి చిలక మంది చెరువు నిండి కలిగెళ్ళే సమయం అవుతుంది. ఆగో అటువంటి చెరువు నిండి కలిగెళ్ళే సమయం అవుతుందమ్మ. ఓరి అరణ మాదేవా, అరణ మాదేవా, ఓరి ఎలకు మహారాజా, ఎలకు మహారాజా, బాల ఉట్టేది, బాల ఉట్టేది, గడియల బాల ఉయ్యల మా ఇల్లే, కూతలు పట్టేరా, కాయల మా ఇల్లు, కథలు పట్టేరా, నిన్ను కావూరే ఇలా కావురు చెప్పేరా, పిల్లల వర్షాలే వర్షం కురిసేరా, పట్టవాటి సుక్కలన్నీరా, చల్లు చల్లునా, రాళ్ళ పట్టేరా, అరికలు ఉంటారా, జలమ వెతుకుతే గుండి పిండాలని అయ్యో నన్నే వందులు ముక్కు ఉంటారా, చూడితే నన్నే వందురా, రేపే మా పైన మా పేరే పైన బందల బాలుడే బయట పడుతున్నాడు, బందల బాలుడు మళ్ళీ బయట పడుతున్నాడు.
ఎవరి వారి కళ్ళ చూసేరా. ఆ దాసి బిడ్డలు ధర్మకాంతాలు ఆ వాళ్ళు కూడా రే కళ్ళ చూసేనా. ఏ కత్తి కొట్టి కళ్ళుతున్నారా, ఏ కొట్టు పోసి కొలుకుంటారేసేనా. ఆ తల్లి మైలా తల్లి వాపేనా, ఇయ్యా పిల్ల మైలా పిల్ల వాపేనా. చో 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 చో.
అమ్మా, ఏం కావాలండి? ఏం కావాలరా?
ఏం కావాలరా?
ఉప్పు కావాలన్నా, బాయి కావాలన్నా, ఇస్తా సీకు గుద్దుకుంటా.
ఉప్పు కావన్నా, బాయ్ కావన్నా, నేను ఇంత సీకు.
ఓ పోరి, నీ దగ్గర పాలున్నాయే?
ఓ నాకన్నా నాడు 70 లీటర్ డబ్బా పోసే చెల్లె ములకనూరు కేంద్రానికి, కానీ ఈ కేంద్రానికే పోసేది.
ఈ కేంద్రానికే.
ములకనూరు కేంద్రానికి 70 లీటర్ పోసేది నేను.
మరి గొడ్డు ఆ బర్రెవే, గొడ్డు బర్రె అని 70 లీటర్ ఏది? మరి రోజు పని పని రోజు చేనులకే పోతావు, రోజు చేనులు వస్తావు. మరి డబ్బోడు వచ్చేది 3 గంటలకు వస్తాడు. ఎప్పుడు విండేది ఎప్పుడు పోసేదే? మరి ఇలా వచ్చేది 3 గంటలకు వస్తాడు. 3 గంటలు
దబ్బన సాతనైతేనో నేనే లేచి పిండి పోసేది. దబ్బన సాత కాలేదనుకో వాడే పిండకపోయేదిగా చెల్లె.
మరి నీకు ఎట్లా తెలిసేది?
మరి ఓహోరి, నువ్వు ఇంట్లో వంటివి, వాడు వెనకలకెళ్ళి వచ్చే, మరి వాడు తలుపు ఎట్లా తీస్తాడు, ఎట్లా విడకపోయేది?
ఓ ఆ తలుపు తీసే ఉంచేది.
అంతేనా?
వాడు స్విచ్ ఉండేది, స్విచ్ చేస్తే డోర్ ఓపెన్ అవుతుంది.
ఆడో సిత్తు ఉండే సిత్తు, ఆ డోర్ ఓపెన్ అయ్యేది, తలుపు తీసి ఉంచేది. ఇక ఆయన ఎప్పుడు ఆయన వచ్చి పిండుకొని పోయేది. దబ్బన సాత కాలేదనుకో, ఇక దబ్బన అట్టే మలసగా మలసగా పని మధ్య మధ్య ఉన్నది అనుకో, అయ్యో వీళ్ళు తాడు దెబ్బ రాని అట్టే ఉన్నది, పాలు విండనట్టే ఉన్నది అని గప్పు నేను లేచి పిండి పోసేది చెల్లె. ఇక లేకుంటే ఆయన పిండకపోయేది కాదు.
ఓ పోరి, నీ పాలు నీ లెక్కనే ఉందినా?
ఓ
కర్రెగా లేవా తెల్లగా ఉందినా?
బాడి కావు, మనిషి కర్రే ఉంటే పాలు కర్రే ఉంటే ఆయన నన్ను ఎత్తుకపోయి నిన్ను పెట్టాను బాడి కావు.
అనుమాన పడతాడో చెప్పరాదు అయ్యో.
ఆ నా పాలు, నా పాలు, ఆ పాలు నువ్వు తాగినవరా నీకు పిచ్చిలేస్తాంది.
నీ పాలు తాగినోడికి పిచ్చేది ఎత్తదే.
అదే పేరు పెడుతాడు.
ఆ బెదిరి బెదిరి చూస్తావు డిగ్సో పిచ్చిలేస్తా.
దాసి బిడ్డ ధర్మకాంతలు ఏనాడు కొడుకు ముఖం చూశాను, పిల్లగాని ముఖం చూస్తే పొడిచేడు పొద్దుల మెలిగేడు తీగల పున్నో ఎండల పూచ తంగేడు. తడిపెడి తడిపెడి తానం పోతామా అని
రావే జాబిల్లి రావే కొండెక్కి రావమ్మ గోగు పువ్వులు దేవే.
జాలారి బండాలోనా నీలారి గోలమాట తడివేడి తారమైనా తారు ఉత్తరమ్మా.
ఆయమ్మా ఆయి జాలారి బండాలో నీలారి గోలమాట తల్లి తారమైన తారాలు వస్తామమ్మా. నిండు పున్నావు నాడు పట్టు నేలగాస్తే ఎండల్లా ఎలుగులో ఆడుకోరా కన్నా కొడుకా. దాసిబిడ్ల ధర్మకాంతలు తడిపే తడిపే తానం పోసి కొడుకు తానం పోసి పిల్లగాని ఎత్తుకోని ఓ తల్లి సుందరిదేవి నీ కొడుకు తానం పోసిన తల్లి నీ కొడుకు పాటి పాది వాని ఏనాడు కన తల్లి చేతులకు ఇచ్చిన.
ఏడేడు మేడల్లా కలియేడు విధల కర తల్లి చూసిరా కా తల్లి సుందరదేవయ్యా. నా గర్భస్థానం మాత్రమనగా ఇద్దరు బిడ్డలు, ఇద్దరు బిడ్డల తోడయ్య నా కొడుకు సంతాన బలం కలిగింది. ఇక నాకేమి బలం అనుకుంటాంది కా తల్లి. ఆ రారా నా కొడుకు అని ఆ కొడుకునెత్తుకొని సిరులలికించే సిన్ని నవ్వులే మగమాణిక్యాలో. ఇయా సీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలో.
ఇప్పుడే
నీటిలోన పేట నువ్వు తోట కూడవో, గాలి కష్టపడక నువ్వు అల్లి పోతవా. ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి మునగానూరు ఎప్పటికైనా.
ఏలాలి మన వెలుగులు ఎప్పటికైనా.
అయినా గా తల్లి చూసినవా, గా తల్లి సుందరదేవి నా గర్భశాల మాత్రమే నా కొడుకు పుట్టి నన్ను సంబరపడతా అంటే 10 11 రోజులు 21 దినము దగ్గరికి వచ్చేదయ్యా. గా 21 దినము నాడే నావా నా కొడుకు మాత్రం పల్లె కండాన పుట్టిండా, పట్నం కండాన పుట్టిండా, రాజుల కండాన పుట్టిండా, అత్తమామ కండాన పుట్టిండా. నా కొడుకు పేరు మాత్రం అనగా నా కొడుకు పేరు పెట్టి అలా మందులోని పట్నం వెళ్ళిపోయి బ్రాహ్మణులు తీసుకొచ్చిర్రయ్యా. నా కొడుకుకు పేరు పెడతాను రే నావా. అయ్యా బ్రాహ్మణ్సు
అరే పేరు పెట్టమన్నారు ఆనాడు బ్రాహ్మణయ్య. ఈ పిల్లగాడు అరగంటల ఉంటే 100 గంటల ఉంటే పల్లె గంట ఉంటే పట్టవ గంటార ఉంటేనా రాజుల గంటార ఉంటేనా కీలుగు ఉంటేనా మెలుగు ఉంటేనా అని అగో కమ్మ కమ్మ మరీ చూసినాడా దేవబ్రాహ్మణయ్య. కమ్మ కమ్మ మర్రి చూసినాడు. అమ్మ ఈ పిల్లగాడు ఉట్టంగానే రక్తంలో దుమ్మిండమ్మా. రక్తంలో దుమ్మిన ఈ కొడుకు పేరు అమ్మా, నీ కొడుకు పేరు రక్తశీల రాజు అన్నడే అమ్మా, నీ కొడుకు పేరు
రాజు అన్నడే అమ్మాని కొడుకు పేరు
నానా, నీ కొడుకు పేరు రక్తశీల రాజు అన్నడా నానా, నీ కొడుకు పేరు.
రాజు అన్నాడు నానాని కొడుకు పేరు.
కొడుకు పేరు రక్తశీల రాజని చెప్పుకోమన్నాడే అమ్మా. బ్రాహ్మణి కులం తడిబట్ట కులం ఎద్దాకుల గోత్రం పెద్ద పెళ్లి గోత్రం లేకుంటే సాగు పోతారాట. బ్రాహ్మణయ్య నోట ఏదన్న మాట అంటే అట్టనే తలిగిపోతుందా అని బ్రాహ్మణయ్యకు కాళ్ళకు చెప్పులు చేతుల గొడుగు ఆవుదానం గోవుదానం వస్త్రదానం సువర్ణం అనగా బంగారం దానం ఇచ్చి ఆ సాగదోలుతున్నారమ్మా.
అయ్యో నావా
సుందరదేవి కొడుకు లేనాడు మనకు కొడుకు కావాలని ఎన్నో బహుబాధలు పడ్డామమ్మా. మనకు కొడుకు పుట్టింటే మన కోరిక నెరవేరనే బామా. మనకిద్దరు బిడ్డలు ఒక్కదాని ఒక్క కొడుకు, మనమే గర్భ శ్రీమంతులము. ఇంటికాడ ఉండి కొడుకును రాదుకు బాబా అయ్యో నేను కత్తిని కాటి పోయి దానం చేస్తానన్నాడు.
గరువుల పెళ్ళి, గరువుల పెళ్ళి.
ఆహా ఇటువంటి అంటే ప్రజలకు రామ రామ రామ. అదే చూసిన దానం గొప్పది, ధర్మం గొప్పది, దాన ధర్మం షడను పదార్థం అన్నారు. 10 రూపాయలు దానం చేస్తే పరమేశ్వరుడు తలవీన గొడగై పట్టును అన్నారు. రాజు సుందరశీల రాజు ఇక కత్తిని కాడ దానం చేస్తాను, ఇంటికాడ సుందరి ఏది కొడుకునంట బాబా ఎత్తుకో అని అతి గౌరంగా కొడుకును రాజు పెద్ద ఎయ్యబట్టేనా.
రాముడారా అన్నారా రారా తల్లి ఏడేడు మేడాలోనా రామరా అమ్మ కలియడు బిడ్డలోనా రామరా తల్లి పంచబాలు హొయ్యావటే రామురా తల్లి పౌరంగా రామరా కొడుకు పాలు హొయ్యావటే రామురా తల్లి ఉగ్రంగా రామరా ఏ అట్లా కొన్ని రోజులైనా రామరా ఆ రోజులన్నా గడవాటే రామరా. అట్లా కొన్ని రోజులు కడతాను, అట్లా కొన్ని దినములు కడతా అంటే ఆ కొడుకు మాత్రం ఒక్క నెల కొడుకు, ఒకటి ఒకటి రెండు రెండు ఒకటి 3 నెలల కొడుకు పెరిగారా. 3 నెలల కొడుకు పెరిగిందే. 3 నెలల కొడుకు పెరిగిన నాడు కన తల్లి చూసిన తల్లి సుందరదేవి ఆ కొడుకును కన్న తల్లి పక్కలేసుకొని పండుకున్నదే.
మరి ఒకవేళ మాత్రం నేనేమి అటువంటి మనిషి పోయి పండుకుంటే నా కొడుకు వేన కాలే పడుతుందో చెయ్యే పడుతుందా అని ఓ కన్ను చంపుకొని ఓ కన్ను నిద్ర చేస్తుంది తల్లో.
ఈ తల్లి ఇక్కడ నిద్రయ్యంగా యమలోకాన ఉన్నవాడు యమధర్మరాజు చూసినవా? పొలగాడు కాటు కలిసినట్టున్నాడు. మరొక అటువంటి యమలోకాన ఉన్న యమధర్మరాజు కళ్ళ చూసిండు. ఏమిరా చంద్రగుప్త రాజ బైసవా నిక్కు చూడు బిడ్డ, ఎవరాయసు రెండునో ఎవరి జీవి పట్టుకరావాలో అన్నాడు. ఆనాడు చంద్రగుప్తుడు బైసావానిప్పు చూసే వరకు అరే సుందరశీల నగరం వెళ్ళేవాడు రాజు సుందరశీల రాజు, అతని భార్య సుందరదేవి. సుందరదేవికి నుండ నూరేళ్ళ ఆయుసు రెండిందయ్యా, వాళ్ళ జీవిని పట్టుకరావాలన్నాడు రాజు మాయమ్మో. యమదూతలారా యమకింకలారా మీరు పోయి తీసుకురాపోరి అన్నాడు. ఆ తల్లి సద్గుణవంతురాలు, సత్యవంతురాలు, ఆలోచనల గల్ల తల్లి, అల్లగల్ల తల్లి. ఆ తల్లి జీవిని మేము పట్టుకరాలేము, మేము పోతే ఆ తల్లి రాదు అని ఆ యమకింకలనగా ఆనాడు యమధర్మరాజు అనుకున్నాడు. అరే రే, అంత సత్యవంతురాలా, ఎంత సత్యవంతులైనా నా యమలోకము తీసుకత్తా. సతీ అన సూర్య కన్నా సత్యవంతురాలా, సతీ సక్కుబాయి కన్నా సత్యవంతురాలా, సతీ తులసి కన్నా సత్యవంతురాలా, ఎంత సత్యవంతులైనా నా యమలోకము తీసుకొస్తారా అని యముడే యమధర్మరాజు మైస వాహనమనగా దున్నపోతు మీద కూసున్నాడు దుర్మార్గుడు. ఇక గరభుదాన పెట్టిండు కాదు మాయమ్మ. అరే బయలు వెళ్ళే బయలు వెళ్ళి ఆహా యముడన్నా బయలు వెళ్ళినాడా? భగవాన యమనస్తాడా దైవమ రామరా రెండు వాగా యావడత్తడాట. ఒక ఎవడ రెండు ఎవడ ముక్కాన మూడు ఎవడ రాను రాను బార 12 ఆవిడ. సుందరశీల నగరం వచ్చే వరకు అటువంటి కొడుకు పుట్టిన సందర్భంగా రెండో వైకుంఠాన్ని చేసిండు వాళ్ళ పట్నాన్ని. పట్నాన్ని చూడంగానే యమును కన్ను బగ్గు అన్నదాట. గిరగిర గిరగిర ఉరి కట్టి కంటగోడ విన కూసున్నాడు యమధర్మరాజు.
కంటగోడ మీద కూసున్న యమధర్మరాజు యమ పాశము ఇస్తానమ్మా. ఆహా ఎల్లు ఎల్లు గర్వాలు ఎల్లవే రామో రామా. గర్వలెల్లి మాటలు ఆడవే రామో రామో. ఏమిటేవో తల్లి సుందరేవి నా యమలోకం పోయావు రమ్మా అని గిరగిర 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 యమ పాశం తీసి మెడలో యమ పాశం వేసిండు.
మరి అదిగో ఆ తల్లి భవనాలలో నా సుందరదేవి ఎప్పుడు పడుకోని ఉన్నదో. మరి నలుగురు యములు వచ్చినారు, కొల్లకు నిలబడి ఏమే సుందరదేవి, నిన్ను అటువంటి పెంట వీరి కోడి పిల్లలు గద్ద దన్నుగా పేనట్టుగా నీ ప్రాణం కొంట పోతానన్నారమ్మ.